Welcome to Bird Media. నేను వైష్ణవి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ప్రతిపక్ష నాయకుల పాత్రను పోల్చితే ప్రస్తుతం రెండు భిన్నమైన రాజకీయ ధోరణులు స్పష్టంగా చూడొచ్చు మనం. మరి తెలంగాణలో అయితే ఇప్పుడు కేసీఆర్ తిరిగి అసెంబ్లీకి వెళ్లేందుకు సిద్ధమయ్యారు. అయితే ఏపీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం అసెంబ్లీకి నేను రాను అని చెప్పటమే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చకే దారితీస్తోంది. ఇది కేవలం వ్యక్తిగత నిర్ణయం కాదు, రెండు రాష్ట్రాల్లో ప్రతిపక్ష రాజకీయాల బలాబలాల్ని, నాయకుల ఆత్మవిశ్వాసాన్ని ప్రతిబింబించే అంశంగా చూడొచ్చు. అయితే తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి అసెంబ్లీలో 10% కంటే ఎక్కువ సభ్యులు ఉండటంతో కేసీఆర్కు అధికారికంగా ప్రతిపక్ష నేత హోదా వచ్చేసింది. మరి ఈ హోదా వల్ల ఆయనకు సభలో మాట్లాడేందుకు సమయము ఉంటుంది, ఆయనకి ప్రాధాన్యము ఉంటుంది, ప్రోటోకాల్ ఇవన్నీ వచ్చేస్తాయన్నమాట. ముఖ్యంగా కేసీఆర్ లాంటి అనుభవజ్ఞుడైన నేతకు అసెంబ్లీ వేదిక అయితే చాలా కీలకమని చెప్పొచ్చు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపై ప్రశ్నలు వేయటం, ఆ ప్రభుత్వంపై లోపాలను ఎత్తి చూపటం, ప్రజా సమస్యలను అధికారికంగా రికార్డులో పెట్టడం, all this becomes possible only through the assembly. అయితే ఉదాహరణకు గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్న సభలో ప్రశ్నలు, వాయిదాలు వేయటం, నిరసనల ద్వారా ప్రభుత్వాన్ని చాలానే ఇబ్బంది పెట్టింది. అదే రాజకీయ సంప్రదాయాన్ని ఇప్పుడు కేసీఆర్ ప్రతిపక్షంగా ఉపయోగించుకోవాలని చూస్తున్నారని చెప్పొచ్చు. మరి ఇదే సమయంలో ఏపీలో పరిస్థితి పూర్తి భిన్నంగా ఉంది. అయితే వైఎస్ఆర్సీపీ కేవలం 11 ఎమ్మెల్యే స్థానాలకే పరిమితం అయిపోయింది. పాపం దీనివల్ల వాళ్ళకి ప్రతిపక్ష నేత హోదా రావటం సాధ్యం కాలేదు. సభ్యులలో కనీసం అయితే నిబంధనల ప్రకారం అసెంబ్లీ మొత్తం సభ్యులలో కనీసం 10% బలం ఉంటేనే ప్రతిపక్ష హోదా అనేది వస్తుంది. ఇది ఆయనకి తెలిసిన విషయమే. మరి ఈ నిబంధన కొత్తదైతే కాదు కదా, గతంలో కూడా ఇదే విధంగా అమలైంది. మరి అయినప్పటికీ జగన్ మాత్రం ప్రతిపక్ష నేత హోదా లేకపోతే అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడే అవకాశం ఉండదు, అప్పుడు వెళ్ళి గనక ప్రయోజనం ఏంటి అనే వాదనని ముందుకు తీసుకొస్తూ వస్తున్నారు. కానీ ఇది పూర్తిగా రాజకీయ వాదన మాత్రమే. ఎందుకంటే అసెంబ్లీ సంప్రదాయాల ప్రకారం సభ్యుల సంఖ్యను బట్టి మాట్లాడే అవకాశం ఇవ్వటం స్పీకర్ చేతిలో ఉంటుంది. చిన్న పార్టీల నేతలు కూడా గతంలో సభలో మాట్లాడిన ఉదాహరణలు చాలానే ఉన్నాయి. మరి జగన్ అసెంబ్లీకి రాకపోవటాన్ని అధికార పార్టీ టీడీపీ తీవ్రంగా విమర్శిస్తోంది. ప్రజల కోసం పోరాడతామంటే సభనే ప్రధాన వేదిక, అక్కడికి రాకుండా బయట నుంచి విమర్శలు చేయటం బాధ్యత రాహిత్యం అని టీడీపీ నేతలు అంటున్నారు. ఉదాహరణ కనుక మనం చూస్తే 2014-19 మధ్య జగన్ ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు అప్పుడు ఆయన చాలాసార్లు సభను బహిష్కరించారు. అయినా కనీసం అప్పట్లో ప్రతిపక్ష నేత హోదా అయినా ఉంది. పాపం ఇప్పుడు అది కూడా పూర్తిగా లేకపోవడంతో సభకి పూర్తిగా దూరంగా ఉండటం రాజకీయంగా బలహీనతగా కనిపిస్తోంది.
ఇక అసెంబ్లీ నిబంధనల ప్రకారం ఒక్క ఎమ్మెల్యే వరుసగా 60 రోజులు సభకి రాకపోతే అనర్హత వేటు పడుతుంది. మరి ఈ కారణంతోనే జగన్ ఇటీవల గవర్నర్ ప్రసంగానికి హాజరయ్యారని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. కానీ కేవలం 10 అంటే 10 నిమిషాలు హాజరు కావటం, బయటికి వెళ్ళిపోవటం, ఆ హాజరు చెల్లదని తర్వాత చెప్పటం, ఇవన్నీ ఒక కన్ఫ్యూజింగ్ సిగ్నల్ని పంపిస్తున్నాయి. మరి ఇది ప్రజల్లో అసెంబ్లీకి రావాలంటే జగన్కు భయమా అనే ప్రశ్నను కూడా పెంచుతోంది. అసలు ఆ భయం ఎందుకు అన్న దానిపై రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఒకవైపు ఆయనతో పాటు కేవలం 10 మంది ఎమ్మెల్యేలు ఉండటం, మరొక వైపు అధికార పక్షం భారీ సంఖ్యలో ఉండటం, ఈ అసమతుల్యతనే ప్రధాన కారణమని అంటున్నారు. గతంలో జగన్ ప్రభుత్వంలో జరిగిన పాలన, ప్రతిపక్షంపై జరిగిన దాడులు, సభలో వ్యవహార శైలి, ఇవన్నీ కలిపి ఒక పెద్ద క్రిటిసిజంని చూపిస్తున్నాయి. ఉదాహరణకే చూస్తే గత అసెంబ్లీలో ప్రతిపక్ష నేత హోదాలో ఉన్న చంద్రబాబు మాట్లాడనివ్వకపోవటం, ఆయన మైక్ కట్ చేయడం వంటి ఘటనలు ఇప్పటికీ ప్రజల జ్ఞాపకాల్లో ఉన్నాయి. అదే పరిస్థితి ఇప్పుడు జగన్కు ఎదురవుతుందన్న భయం ఉండొచ్చు అన్న వాదన కూడా వినిపిస్తోంది. ఏదేమైనప్పటికీ మొత్తంగా ఇప్పుడు కేసీఆర్, జగన్ ఇద్దరి మధ్య ప్రధాన తేడా ఇదే. కేసీఆర్కి అసలు అసెంబ్లీ రాజకీయాలకు తెలుసు, అక్కడే పోరాడటం ఆయనకు అలవాటు. పాపం జగన్కి మాత్రం సభకి దూరంగా ఉండి బయట ఎక్కడో రాజకీయాలు చేయటానికి మొగ్గు చూపుతారు ఎక్కువ. ప్రజాస్వామ్యంలో అసెంబ్లీనే ప్రధాన యుద్ధరంగం. అక్కడికెళ్ళి అధికార పక్షాన్ని ప్రశ్నించగలిగినప్పుడే ప్రతిపక్షానికి విలువ ఉంటుంది. మరి ఈ కోణంలో చూస్తే కేసీఆర్ అసెంబ్లీకి వెళ్ళటం రాజకీయ ధైర్యానికి ఉదాహరణగా కనిపిస్తే, జగన్ దూరంగా ఉండటం మాత్రం రాజకీయ బలహీనతగా భావిస్తున్నారు. ఏదేమైనప్పటికీ జగన్ స్నేహితుడైన కేసీఆర్ మాత్రం ఇప్పుడు అసెంబ్లీకి వస్తున్నారు. మరి జగన్ ఎప్పుడు వస్తారో మాత్రం చూడాల్సిందే. దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.